Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో Telugu నెలలు ఇంగ్లీష్ నెలల్లో ఏ నెలలలో వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. చైత్రం మార్చ్, ఏప్రిల్ నెలలలో వస్తుంది. వైశాఖం ఏప్రిల్, మే నెలలలో వస్తుంది. జ్యేష్ఠము మే, జూన్ నెలలలో వస్తుంది. ఆషాఢం జూన్, జూలై నెలలలో వస్తుంది. శ్రావణము జూలై, ఆగస్టు నెలల్లో వస్తుంది. భాద్రపదము ఆగస్ట్, సెప్టెంబర్ నెలలలో వస్తుంది. ఆశ్వయుజము సెప్టెంబర్, అక్టోబర్ నెలలలో వస్తుంది. కార్తీకము అక్టోబర్, నవంబర్ నెలలలో వస్తుంది. మార్గశిరము నవంబర్, డిసెంబర్ నెలల్లో వస్తుంది. పుష్యము డిసెంబర్, జనవరి నెలలలో వస్తుంది. మాఘము జనవరి, ఫిబ్రవరి నెలలో వస్తుంది. ఫాల్గుణము ఫిబ్రవరి, మార్చ్ నెలలలో వస్తుంది. అలాగే ఈ వీడియోకి సంబంధించి రెండు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. అవేంటంటే, Telugu నెలలో మొదటి నెల ఏది? అలాగే Telugu నెల అయినటువంటి 8వ నెల కార్తీకము నెలలో వచ్చేటువంటి ఇంగ్లీషు నెలలు ఏవి? కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. And also don't forget to subscribe my channel. Thank you.